Welcome again and welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ ఈ వీకెండ్ వ్లాగ్ని నేను మీతో షేర్ చేస్తున్నాను. పెద్దగా ఫ్రైడే Saturday ఏం చేయలేదండి, కానీ కంటిన్యూటీ మిస్ అవ్వకూడదు కదా అన్న ఉద్దేశంతో ఒక చిన్న వ్లాగ్. మీ అందరూ నన్ను కామన్ క్వశ్చన్ ఒకటి అడుగుతారు, ప్రణవ్యకి ఎలా నేర్పిస్తున్నారు ఎలా నేర్పిస్తున్నారు అని. ఫ్రాంక్లీ స్పీకింగ్ నా ఎఫర్ట్స్ 50% ఉంటే యూట్యూబ్ వల్ల 50% నేర్చుకుందండి. అంటే పిల్లలందరూ అలాగే ఉంటున్నారు. నేను ఈవినింగ్ దీపం పెట్టేసుకున్న తర్వాత ఈ వ్లాగ్ని ఎడిట్ చేయడానికి కూర్చున్నా. అసలు క్లిప్పింగ్స్ ఏ ఉన్నాయి, సండేకి వీడియో ఏం చేయలేదు. ఫ్రైడే ఆఫ్టర్నూన్ నుంచి చిల్ అయ్యాను అనమాట. నాకు కొంచెం అనీజీగా ఉంటే నేను అసలు ఏ పని చేయను, కామ్గా క్వైట్గా అలా కూర్చుని ఉంటాను ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో మాట్లాడుతూ. ఇక్కడ రసం పౌడర్ చూపిస్తున్నాను మీ అందరికీ, చూసేయండి. ధనియాలు కందిపప్పు సమానంగా తీసుకుంటానండి. పచ్చిశనగపప్పు మాత్రం ఒక స్పూన్ తీసుకున్నాను అంతే ఇక్కడ ఈ క్వాంటిటీకి. సో ఒకవేళ 2 కప్పులు కందిపప్పు తీసుకుంటే మీరు ఒక హాఫ్ కప్ పచ్చిశనగపప్పు చాలు. ఇది యాడ్ ఆన్ అనమాట, ఒక ఫ్లేవర్ కోసం. వీటిని ఎండలో పెట్టేసుకుని మిక్సీ చేసుకోవడమే. ఇంగ్రీడియంట్స్ చూడండి, మిరియాల పొడి, జీలకర్ర, నేను ఇక్కడ కొంచెం వాము యాడ్ చేశాను. కారం, ఎండుమిర్చి మీ పిల్లలు తినగలిగినంత చూసి వేసుకోండి, because అందరి పిల్లలు ఒకే వయసులో ఉండరు కాబట్టి అకార్డింగ్లీ చూడండి. పెప్పరు మా ఇంట్లో పౌడర్ చేసుకుని పెట్టుకుంటాను. సడన్గా మిరియాల పాలు, సడన్గా ఏదైనా బ్రెడ్ టోస్ట్ అలా వచ్చినప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పి ఇలా మిక్సీ చేసేసుకుంటే మనకి మంచిగా వస్తుంది. మీరు వారానికి ఒకసారి కానీ 10 రోజులకి ఒకసారి కానీ ఇలా కొట్టుకుని పెట్టుకోవచ్చు. అంటే మీ ఇంట్లో చారు ఎంత రెగ్యులర్గా పెట్టుకుంటారు అన్నదానికి. ఈసారి వాము వేయడానికి గల కారణం బర్త్డే రోజు కేక్, ఈ మధ్య కొంచెం ఈ చిప్స్ కేక్ తినడం ఎక్కువైపోయింది 1 వీక్. మరి పొట్ట ఖరాబ్ అవ్వకుండా మనం యాజ్ ఎ మదర్ చేయగలిగిన జాగ్రత్త అన్నమాట. డిన్నర్కి వచ్చేటప్పటికి Saturday దోశ బ్యాటర్ రెడీగా ఉంది కాబట్టి మేము దోశ వేసుకున్నాం. దాని మీద సన్ఫ్లవర్ సీడ్ పౌడరు జల్లుకుని నార్మల్ అందరూ చేసుకునే మన పుట్నాల పప్పు అంటారు కదా, ఆ పచ్చడే చేశాను. చాలా క్వైట్ సింపుల్ లైఫ్ స్టైల్ మాది కూడా. ఏదో యూట్యూబ్లో కనిపిస్తున్నాం కదా అని చెప్పి రోజు ఏ పావుబాజీయో పిజ్జానో బర్గరో తిని అరిగించుకునే శక్తి కూడా లేదండి. నార్మల్ మీ అందరు ఏం తింటారో బేసిక్గా అదే తింటాను. అందుకే రొటీన్ వ్లాగ్స్ పెట్టాలన్న నా దాంట్లో ఇంట్రెస్టింగ్గా ఏం ఉండదు అని చెప్పి నేను ఆలోచించి ఇన్ని రోజులు అంత రెగ్యులర్ చేయలేదు. ఈసారి నుంచి కొంచెం నాకు తెలిసిన బ్యూటీ హెల్త్ టిప్స్ కూడా 1 మినిట్ యాడ్ చేస్తూ ఉంటాను గోయింగ్ ఫార్వర్డ్. సో నా దోసపిండి ఇంత క్రిస్పీగా ఉండడానికి కారణం ఒక మినప్పప్పు, 3 బియ్యం వేసుకుంటాను. బియ్యం కూడా మేము అన్నం వండుకునే బియ్యమే యాడ్ చేస్తాను. ఇప్పుడు బ్రౌన్ రైస్ తెస్తే బ్రౌన్ రైస్ వాడతాను, వైట్ రైస్ తెస్తే వైట్ రైస్ వాడతాను. పర్టిక్యులర్గా ఇదేదో బియ్యాలు ఉంటాయి దోశలకి, అవేమీ నాకు చేత కాదు, అలవాటు కూడా లేదు. వెల్ చూసారు కదా, సింపుల్గా ఇంకొంచెం వాటర్ కలిపితే మెత్తగా బాగా వస్తాయి. నాకు అలా కాకుండా ఇలా హోటల్ స్టైల్లో క్రంచీగా క్రిస్పీగా కాలితే ఇష్టం, అందుకే కొంచెం వాటర్ తక్కువ కలిపాను అనమాట నేను. సో ఈ సన్ఫ్లవర్ సీడ్స్తో నువ్వులు కలిపి చేసిన కారపొడి ఇలాగా దోశ ఇడ్లీలోకి బాగుంది. మన పంప్కిన్ సీడ్ పౌడర్ ఉంది కదా, అది పచ్చళ్ళలాగా నంచుకు తినడానికంటే అన్నంలో వేడివేడిగా కలుపుకొని తింటే అదిరిపోయింది. అండ్ ఇక్కడ ఒకటి చెప్తాను, మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అయిన అదే స్టార్ట్ అవుతుంది అని మీకు తెలుస్తుంది కదా, స్టార్ట్ అయింది అని. కానీ అప్పటి నుంచి తింటూ ఉంటే పంప్కిన్ సీడ్ గైనిక్ ఇష్యూస్ అన్నీ తగ్గుతాయి. అండ్ 15 days from menstruation మీరు సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకుంటే మీకు సైకిల్స్ అన్నీ కరెక్ట్గా ఉండి విమెన్ ఎస్పెషలీ ఈ మెనోపాజ్ కానీ ఇట్లాంటి వాటికి మీరు ఫైట్ చేయగలుగుతారు అన్నమాట మా డిన్నర్. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను, యూట్యూబ్లో ఏదో ప్రణవ్యని నేను చూపించినంత మాత్రాన ప్రణవ్య ఏ స్టేట్ ర్యాంకరో ఐఏఎస్ ఆఫీసరో అయిపోతుందని భ్రమలో నేను లేను. మీరు ఎవరైనా పొరపాటున ఇంటెలిజెంట్ అనుకుంటున్నారేమో, ఏమీ లేదండి. మేము ఇద్దరం నార్మల్గా ఉంటాం కాబట్టి మా జీన్స్ నార్మల్వే వస్తాయి. ఏదో ఈ వయసు పిల్ల కార్టూన్లు యూట్యూబ్లు చూసి చలాకీగా ఉంది అంతే. కొంచెం మేము ఇద్దరం ఎక్స్ట్రోవర్ట్, మా ఆయన ఓన్లీ యూట్యూబ్లో కనపడరు అంతే, నేను కనిపిస్తూ మీకు మాట్లాడుతున్నాను. గోదావరి వాళ్ళ గురించి మీకు తెలిసిందే కదండి ఎట్లుంటారో, వాళ్ళ స్పాంటేనియస్ సర్కాజంతో ఎటకారంతో. కాబట్టి మా అమ్మాయి నుంచి మేము ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఇలా చదవాలి అలా చదవాలని. నేను అసలు మామూలుగా చెప్పాలంటే చదువుకుంటున్న పిల్లని కూడా చెడగొట్టే టైప్ అనమాట. అది రాసుకుంటూ ఉంటుందనుకోండి, నాకు ఆడుకోవాలనిపిస్తే ఇప్పుడు వద్దు రేపు చదువుకుందాం అని దాన్ని డైవర్ట్ చేస్తూ ఉంటాను. అది కూడా నేను చెప్పింది రాయకుండా దానికి నచ్చింది రాస్తూ ఉంటుంది. అలాంటిది ఒక క్లిప్ తీసానమాట, డే ఇన్ ప్రణవ్యాస్ లైఫ్కి గ్యాదర్ చేద్దాం అని చెప్పి. అది ఎలాగో చేసే దానికి ఇంకా టైం పట్టేలా ఉందని మీతో షేర్ చేస్తున్నాను. సో నేను ఇలా ఆన్లైన్ అమెజాన్లో కొనుక్కుంటానండి బుక్స్. స్కూల్లో వేసే వరకు ఇంకా వేసేయొచ్చు కదా అందరూ అంటున్నారు. ఇప్పుడు ఆన్లైన్లో ఈ వయసు పిల్ల ఏం నేర్చుకుంటుందో నాకేం అర్థం కావట్లేదు. బట్ వేస్తే ఎలా ఉంది ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఒక 10 రోజులు పిల్లని చూసి నేను మీతో తప్పకుండా ఆ విషయం కూడా షేర్ చేస్తాను. వెల్, చూస్తున్నారు కదా, ఇలా లైన్స్ రాయడం వల్ల వాళ్ళకి ఆల్ఫాబెట్స్ రాయడం వస్తాయి. మనకి చిన్నప్పుడు ఇంత కథా కమామిషి ఉందా? లేదు. ఏ బి సి దిద్దు దిద్దు నువ్వు దిద్దు అని పలకా బల్పం మీద దిద్దించి రాయించి కొట్టేవాళ్ళు. ఇప్పుడు మా అమ్మాయి నచ్చింది రాసుకుంటుంది, ఒక స్ట్రైట్గా ఒక ఆర్డర్లో పేజ్లో రాయదన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇక్కడ ఏదో చెప్తా చూడండి. దానికి ఈ నేను బుక్స్ కొని నేర్పించి యూట్యూబ్లో అది ఫాలో అయ్యి బాగా నేర్చుకుంది. అంటే పిల్లలకి మీరు యూట్యూబ్ చూడడానికి ఒక టైం పెట్టండి చాలు, అండ్ గంటలు గంటలు కాకుండా. ఇప్పుడు ప్రణవి అసలు ఫోన్ ముట్టుకోదు. ఒక అన్నం తినేటప్పుడు ఒకటి ఇస్తావా ప్లీజ్ అమ్మ, ఒకటి ఇస్తావా ప్లీజ్ అంటుంది అంతే. కార్టూన్ నెట్వర్క్లో కూడా హే డగ్గీ చూస్తుంది, అది సిబీబీస్ అని బీబీసీ వాళ్ళది. అంతే, ఇంకే ఛానల్ కూడా చూడదు. దాంట్లో వచ్చే ఈ డైనోసార్స్వి ఏవో చూసుకుంటూ ఉంటుంది. పాటలు కూడా ఈజీగా పట్టేసింది 1 వీక్లోనే. ముద్దొస్తుంది అనమాట అప్పుడప్పుడు. కాకి పిల్ల కాకి ముద్దు. నేను నాది ఎక్కువ మళ్ళీ మాట్లాడితే నా దిష్టి తగులుతుంది అంటారు, తల్లి దిష్టి. సో ఇక్కడైతే దాని మాటలు వినడం మీకు ఇష్టం కాబట్టి షేర్ చేస్తున్నాను తరచుగా. ఈ మధ్య మా ఇంట్లో అసలు ఒప్పుకోవట్లేదు, ఎందుకు దాన్ని చూపించడం అనవసరంగా లైమ్ లైట్లోకి ఇప్పటి నుంచే అని. చూద్దాం ఎన్ని రోజులు చూపించగలుగుతానో. స్కూల్కి వెళ్తే ఇంకెలాగో నేను ఇలాంటివన్నీ చేయలేను కాబట్టి let's see what we can do. ఇప్పుడైతే అదేదో చెప్తుంది, కబుర్లు విందాం.
On my house is what's a rocket and
ఇలా చేపెట్టి చేయాలి నాన్న. చాలు.
Here's a nice doctor.
So ఇప్పుడు నాకు లైన్స్ గీ. చాలు చాలు.
Hey.
Fire fighter ఎక్కడ ఉంటారు?
Firefighter, you're driving this.
Police man ఏం డ్రైవ్ చేస్తారు?
This.
Doctor ఎందులో వెళ్తారు?
This.
This అంటే దీని పేరేంటి?
Ambulance.
ఇదేంటి?
Fire truck.
ఇది?
Policeman. Policeman.
ఇతనెవరు?
Pirate.
ఇతనెవరు?
Captain.
ఇతనెవరు?
Taxi driver.
Good.
Job, good job. Afternoon నాకు ప్రణవ్యకే అనమాట లంచ్.
Oh dear.
ఆవేళ మా husband ఎర్లీగా క్యారెట్ ఇడ్లీ తిని వెళ్ళిపోయారని షేర్ చేశాను కదా.
Mommy, you.
కాకపోతే ఈ రెసిపీ మంచిగా షూట్ చేసా, ఫైల్ ఉంది కానీ ఓపెన్ అవ్వట్లేదు, కరప్ట్ అయిపోయింది అని వస్తుంది. మళ్ళీ చేసినప్పుడు పెడతాను. అంతవరకు ఎంజాయ్ చేయండి వీకెండ్. మండే కలుద్దాం. బాయ్.